హలో అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. ఈరోజు వీడియోలో బోటి ఫ్రై చూపించబోతున్నాను. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంటే అమ్మమ్మ చేశారండి ఈ బోటి ఫ్రై. అమ్మమ్మ మటన్ కర్రీ, బగారా రైస్, శనగల గుడాలు, అలాగే ఈ బోటి ఫ్రై కూడా చేశారు. చాలా బాగా చేస్తారండి వంటలైతే. మరి ఎలా చేసింది అనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా బోటీని మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఆరు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. తర్వాత మూడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఇలా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి కూడా బాగా కలిపి ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని ఇందులో యాడ్ చేసుకోవాలి. బోటీని హాట్ వాటర్లో వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. దానిని హాట్ వాటర్లో కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి దానిని హాట్ వాటర్తో మాత్రమే క్లీన్ చేయాలి. నీట్గా క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో నల్ల అంటాం కదండి, అవి కొన్ని పీసెస్ ఉంటే ఇందులో యాడ్ చేసింది అమ్మమ్మ. ఇప్పుడు అది కూడా యాడ్ చేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టకుండానే దీనిని వేయించుకోవాలండి. మనకు కొంచెం కరకరలాడుతూ రావాలంటే ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగాక ఇందులో తగినంత ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నారు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. అంతే అండి, బోటీ ఫ్రై అయితే తయారైపోతుంది. ఫైనల్గా ఇందులో వన్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఆ రోజైతే అమ్మమ్మ శనగల గుడాలు చేసిందని చెప్పాను కదండి, అవి అండ్ ఇది కలిపి తింటే అద్దరిపోయిందండి. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.